ఖమ్మం జిల్లా సత్తుపల్లిపట్నంలో ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వన సమారాధన కార్యక్రమం అద్వితీయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, విజయ్ కుమార్లతో కలిసి పాల్గొన్నారు. వనంలో సానుకూల వాతావరణంలో బంధుమిత్రుల మధ్య ఆహ్లాదకరంగా గడపడానికి ఏర్పాటు చేసిన ఈ వన సమారాధన కార్యక్రమం సమాజంలో సత్కల్పాలతో కూడిన మంచి సందేశాన్ని పంచుతుందని మంత్రి పొంగులేటి అభినందనలు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలతో, కుటుంబ సభ్యులతో మంత్రి సేద తీరుతూ వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
జై వాసవి. సంతోషం. సభాధ్యక్షులు, మండల ఆర్యవైశ్య అధ్యక్షులు సత్యన్న గారికి, వేదిక మీద ఉన్న మిత్రులు, స్థానిక డాక్టర్ ఉంది, నా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు వేదిక మీద ఉన్నారు, వేదిక ముందున్నారు, మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈ కార్తీక మాస వనభోజనాల గురించి మిత్రుడు మండ మండల అధ్యక్షులు సత్యనారాయణ అన్న చాలా స్పష్టంగా చెప్పారు. ఎప్పుడు నా ఆడబిడ్డల వంటింటికే పరిమితం కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు కూడా బయట ప్రశాంతంగా మనసిప్పి ఆహ్లాదకరమైన వాతావరణంలో వారి మనసులోది వారికి నచ్చిన మిత్రులు, బంధువులు, శ్రేయోభిలాషకు షేర్ చేసుకునేది ఒక రోజు కేటాయించితే బాగుంటుంది అన్నది ఒక అంశం. అయితే ఈ కార్తీక మాసం అనేది ఈ నెల రోజులు శివుడికి చాలా ఇష్టమైన రోజు. కోటి దీపోత్సవాలు అద్భుతంగా చేసుకునే ఈ మాసంలో, పవిత్రమైన ఈ మాసంలో నియమ నిష్ఠలతో తెల్లవారుజామునే లేచి నియమ నిష్ఠలతో ఇష్టదైవమైన శివుణ్ణి పూజించుకుంటూ మీ మనసులో కోరికలన్నీ మీ కుటుంబంతో పాటుగా ఈ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండాలని ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరే దాంట్లో ఈ కార్తీక మాసం అనేది ప్రత్యేకత ఉంది దీనికి. ఆ శివయ్య ఎందుకంటే అల్ప సంతోషి, మనం ఏది అడిగితే చిన్నది ఇచ్చి పెద్దది అడిగినా ఇచ్చే అద్భుతమైన దేవుడు. అటువంటి శివయ్య ఈ కార్తీక మాసం నాడు మీరు ఏది కోరుకుంటే అది ఇస్తూ ఈ వనభోజన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ నా పక్షాన కూడా పేరు పేరున కార్తీక మాస శుభాకాంక్షలు. ఆ శివుడు తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
ఒక్క నిమిషం,
అతిథులను సత్కరించుకోవడం మన బాధ్యత.
ఒకసారి ఒక్క నిమిషం. బయట అయిపోయింది.
మనకు అవకాశం ఇచ్చినటువంటి
ఇప్పుడే కప్పండి.